బయట అయితే వర్షం పడుతుందన్నమాట. ఫోర్ డేస్గా కంటిన్యూస్గా వర్షం అయితే పడుతుంది. నిన్నైతే మరి కొ- కొంతసేపు ఎండ వచ్చింది, కానీ ఈ రోజు అయితే బలంగా పట్టేసుకుంది అనమాట వర్షం అయితే. ఈ వర్షానికి వేడి వేడిగా పైనాపిల్ కేసరి చేసుకుంటే ఎలా ఉంటుంది? నేనైతే ఇంట్లో హాఫ్ పైనాపిల్ ఉంటే దాంతో అయితే పైనాపిల్ కేసరి చేసేస్తాను అనమాట. ఇది భలే ఉంటుంది టేస్ట్ అయితే, పుల్ల పుల్లగా భలే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీ దగ్గర పైనాపిల్ లేనట్లయితే పైనాపిల్ ఎసెన్స్ అయితే వేసుకోండి. నేనైతే నేచురల్ ఫ్లేవర్ రావడానికి కోసం అయితే పైనాపిల్ ఉంది కాబట్టి పైనాపిల్ అయితే వేసి అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది వర్షానికి. ఇంకా ఒక ఫోర్ డేస్కి అయితే పండగలు ఇవి ఉన్నాయి కదా, ఇంకా పిల్లల సెలవులు అన్నీ ఒక దగ్గర ఉండిపోయా. ఇంకా పిండి వంటలు కూడా చేయిస్తూ ఉన్నాం అనమాట. ఇంకా అందుకని చెప్పి వీడియోస్ కూడా షూట్ చేయలేదు. ఈసారి అయితే మీకు తనీగా బొబ్బిళ్ళలు, మురుకులు, నిప్పట్లు ఎలా చేయాలని చెప్పి వీడియో అయితే షూట్ చేసి పెడతాను. మొత్తానికి మన పైనాపిల్ కేసరి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం నేను చెప్పను, మీరు చేసి మీకు ఎలా కుదిరిందో నాకైతే కమెంట్ చేయండి. చాలా బాగుంది, పుల్ల పుల్లగా భలే ఉందబ్బా.